పోలీస్ స్టేషన్కి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ ఉదయపూర్వక ఆహ్వానం ఈరోజు ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేసిన ఉద్దేశం మా ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ గరుడ్ సుమిత్ సునీల్ గారి ఆదేశాల మేరకు మా మార్కాపురం డిఎస్పి శ్రీ బాలసుందరం గారి ఆదేశాలతో ఈ ఫోర్ ఫీచర్ ఆఫ్ పాండ్స్ గురించి మీ పత్రిక ముఖంగా ప్రజలందరికీ తెలియజేయడానికి ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎలక్షన్ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ సందర్భంగా అన్ని గ్రామాల్లోనూ ఈ సెక్యూరిటీ బాండ్స్ని మేము తీసుకోవడం జరిగింది సెక్యూరిటీ బాండ్స్ ఆరు నెలల వరకు కోర్సులో ఉంటాయి వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ జనరల్ ఎలక్షన్ సందర్భంగా ఎలాంటి వైలేషన్స్ జరగకుండా శాంతి భద్రతలని పరిరక్షించడంలో వాళ్ళు శాంతి భద్రతలు బద్దులు ఉంటామని ఎలాంటి వైలేషన్ అంటే అసాంఘిక కార్యకలాపాలకి పాటు పాల్పడమని చెప్పి వాళ్ళని మేము ముందు ఆ కొన్ని పేర్లని ఎంఆర్ఓ గారి సూచిస్తే ఎంఆర్ఓ గారు దానికి బాండ్స్ ఇష్యూ చేస్తారు ఆ బాండ్స్లో కొన్ని ఇంత సర్టన్ అమౌంట్ అని ఉంటుంది అంటే మేము ఒకవేళ ఆ బాండ్ని కానీ వైలేట్ చేస్తే ఈ ఇంత అమౌంట్ని మేము ప్రభుత్వానికి కడతామనేది ఆ బాండ్ యొక్క సారాంశం ఉంటుంది కొన్ని బాండ్స్ యాభై వేలు కొన్ని బాండ్స్ లక్ష రూపాయలు అట్లా అన్ని డిపాజి అన్ని అడిగి ఆరు నెలల లోపల మేము బైలక్షన్ పాల్పడమని దాంట్లో ఉన్నాం ఈ ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏమనగా ఎవరైతే ఎలక్షన్ మేము ఆరు నెలలకు కానీ బాండ్స్ తీసుకుని ఉన్నామో ఈ ఎన్నికల సంబంధించిన నేరాల్లో ఎవరైనా పాల్గొంటే అంటే ఏదైనా హింసకు కానీ లేకపోతే దేనికైనా కానీ అసాంఘిక కార్యకలాపాలు పాల్పడితే వారి మీద ఈ ఫోర్ ఫీచర్ ఆఫ్ పార్ట్స్ మేము అప్లై చేయడం జరుగుతుంది కాబట్టి అందరికీ మేము తెలియజేసేదేమనగా ప్రజలందరికీ గిద్దలూరు మండలంలోని ప్రజలందరికీ గిద్దలూరు పోలీస్ స్టేషన్ తరఫున నేను తెలియజేసేదేమనగా మనకి ఎలక్షన్ జరిగింది తర్వాత కౌంటింగ్ ఉంది రేపు రేపు నాలుగో తార జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ ఉంది తర్వాత కౌంటింగ్ ముందు కానీ కౌంటింగ్ తర్వాత కానీ ఎలాంటి హింసకు కానీ అది కొట్లాటలకు కానీ గొడవలకు కానీ ఎవరైనా కనుక ఈ బాండ్స్లో మేము తీసుకున్న వాళ్ళకైనా వైలేట్ చేసి వెళ్తే పౌరుకి ఇచ్చిన బాండ్స్ అప్లై చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం ఎంఆర్ఓ గారు బాండ్స్ ఇష్యూ చేసిన అమౌంట్ ఎంత ఉందో అంత డిపాజిట్ చేయాల్సి ఉంటుంది అలాగే మళ్ళీ హింసకు కానీ పాల్పడిన వాళ్ళ మీద ఎలక్షన్ సంబంధించిన కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలంతా సంయమనం పాటించి ఈ కౌంటింగ్ అయిపోయేంత వరకు ప్రశాంతంగా ఉండవలసిందిగా అలాగే కౌంటింగ్ తర్వాత కూడా ఏమి ఇన్సిడెంట్లకి తావు లేకుండా హింసకు కానీ లేకపోతే కొట్లాట్లకు కానీ గొడవలకు కానీ ఎవరు పాల్పడకుండా శాంతి భద్రతలకు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించవలసిందిగా ఈ సందర్భంగా ఎద్దలూరు మండల ప్రజలందరినీ కోరుతూ ఉన్నాం అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి సహకరించి ఇంతవరకు బాగా సహకరించినందుకు ఎద్లూరు మండల ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతూ ఇక ముందు కూడా ఇదే శాంతి భద్రతలలో అందరూ పావులు కావాలని ఎలాంటి హింసకు కానీ కొట్లాటలకు కానీ పాల్పడవద్దని కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తర్వాత కూడా సంయమనం పాటించి ఎలాంటి అల్లలకు కానీ గొడవలకు కానీ ఇంకా చట్టానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమాల్లో పాల్గొనవద్దు అని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ పత్రికా ముఖంగా ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాం ఎవరైతే మా సూచనలు చేస్తారో వాళ్ళకి ఫోర్ ఫీచర్ ఆఫ్ బాండ్ అంటే బాండ్లో ఎంత అమౌంట్ ఉంటుందో అంత గవర్నమెంట్కి డిపాజిట్ చేయవలసి ఉంటుంది ఈ విషయాన్ని తెలియజేయడానికి మీ అందరినీ ఇక్కడ పిలిచి చెప్పడం జరిగింది